తెలంగాణలో తెలంగాణలో ప్రైవేట్ స్కూల్ మూసివేస్తామంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన ప్రకటన అయితే చేశారు. నేనే విద్యాశాఖ మంత్రిని అయితే కార్పొరేట్ స్కూళ్ళను మూసివేస్తా, నల్గొండలో ఈయనైతే ఈ ప్రకటన అయితే చేశారనమాట. విద్యా హక్కు చట్టం ప్రకారం ఇరవై శాతం సీట్లు పేదవారికి కల్పించాలని, అయితే నిబంధనలకు విరుద్ధంగా కొన్ని కార్పొరేట్ సంస్థలు విద్యను వ్యాపారం చేస్తున్నాయని రాష్ట్ర రహదారులు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. సో మొత్తంగా చూసుకుంటే సో నల్గొండ జిల్లా కేంద్రంలో బొట్టుగూడ ప్రాంతంలో కోమటిరెడ్డి ప్రతీక్ ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాల భవనం ప్రారంభోత్సవానికి అయితే వెళ్ళారనమాట. ఇక్కడ మాట్లాడారు. మొత్తంగా ప్రతిసారి అడ్మిషన్ సీజన్లో పేద మధ్యతరగతి విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి ఫలానా పాఠశాలలో రుసుములు తగ్గించాలని కోరుతున్నారు. ఎల్కేజీ చదువులకు సైతం కొందరు లక్షల్లో వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తానే విద్యాశాఖ మంత్రిని అయితే కార్పొరేట్ విద్యా సంస్థలు మూసివేసి అందరూ కూడా ప్రభుత్వ విద్యా సంస్థలోనే చదివేసేలా ఆదేశాలు జారీ చేస్తామని చెప్పేసి అన్నారన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం కార్పొరేట్ విద్యా సంస్థల ప్రాధాన్యం తగ్గించాలనే ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలను అయితే మంజూరు చేస్తున్నారని చెప్పేసి గుర్తు చేశారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కోమటిరెడ్డి ప్రతీక్ అనమాట. ఇది ప్రభుత్వ ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాల. ఇది ఈ చూడ ఈ స్కూల్ చూస్తే మీకు సో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ తరహాలో అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఆయన అయితే చేయడం అయితే జరిగింది. రెండు వేల ఐదు వందల చదరపు గజాల స్థలంలో ఈ విధంగా కృత్యాధార బోధన పద్ధతిలో నాలుగు అంతస్తులు, నలభై విశాలమైన ఏసీ తరగతి గదులు, indoor games zone, computer labs, yoga centre, లిఫ్ట్లు, గ్రంథాలయం, స్టెమ్ విద్యకు సంబంధించి కూడా స్మార్ట్ లెర్నింగ్ టూల్స్, డిజిటల్ తెరతో బోధన చేసేలా అన్ని వసతులు సమకూర్చామని మంత్రి అయితే తెలియజేశారు. సో వాల్ వాల్డార్ఫ్ బోధన అంటే విద్యార్థులకు మూడు రకాలుగా ఆలోచన, భావన, కార్యాచరణ అనే పద్ధతిలో అనుభవాత్మక విద్యను అందించేలా తీర్చిదిద్దామని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఈయనైతే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.